హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మీకు పాత కాయిన్స్ దాచుకునే అలవాటు ఉందా మీ దగ్గర ఐదు రూపాయలు పది రూపాయల నాణేలు ఉన్నాయా అయితే వాటితో మీరు ఒకేసారి పది లక్షల వరకు సంపాదించుకోవచ్చు పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి అయితే మీరు చేయాల్సిందల్లా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా జారీ చేసిన కరెన్సీ నోట్ నిర్దిష్ట ప్రమాణాలకు సరిపోలుతుందని నిర్ధారించుకోవాలి అలా చేస్తే మీరు ఆన్లైన్లో మీ దగ్గరున్న నాణాలను అమ్మేసి పది లక్షలు గెలుచుకునే అవకాశం ఉంది నోట్లను విక్రయించడం సేకరణ కరెన్సీ కోసం మీరు అధిక ప్రీమియంతో వ్యవహరించే వెబ్సైట్లను సందర్శించవచ్చు చాలా వెబ్సైట్లలో పాత నాణాలు నోట్ల వేలం వేస్తున్నట్లు మీడియాలో వార్తలు వచ్చాయి పైన పేర్కొన్న పది లేదా ఐదు నాణాలపై తప్పనిసరిగా వైష్ణోదేవి ఫోటో ఉంటుంది ఈ నాణాలు రెండు వేల రెండు సంవత్సరంలో జారీ చేశారు ఇటీవల ఈ కామర్స్ సైట్లలో చాలా డిమాండ్ పెరగడం విశేషం క్వికర్ లేదా ఓఎల్ఎక్స్ వంటి ప్లాట్ఫారంలలో పాత నోట్లు మరియు నాణాలను ఎలా అమ్మాలి మీరు విక్రయించాలనుకుంటున్న కరెన్సీ యొక్క స్పష్టతమైన చిత్రాన్ని తీయండి ఈబే లేదా ఓఎల్ఎక్స్ లో అప్లోడ్ చేయండి కంపెనీ మీ ప్రకటనను ప్రదర్శిస్తుంది ఆసక్తి ఉన్న వ్యక్తులు పాత నోట్లు నాణాలను కొనుగోలు చేయాలనుకునేవారు ప్రకటన విడుదలైన తర్వాత మిమ్మల్ని సంప్రదిస్తారు మీరు చర్చలు జరిపి మీ ఒప్పందాన్ని పరిష్కరించుకోవచ్చు ఇదిలా ఉండగా ఏడాది ఆగస్టులో పాత నోట్లు నాణాలను ఆన్లైన్లో విక్రయించడం కొనుగోలు చేయడం గురించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా హెచ్చరిక సందేశాన్ని జారీ చేసింది పాత నోట్లు నాణాల కొనుగోలు అమ్మకానికి సంబంధించిన లావాదేవీలలో కొన్ని అంశాలు భారతీయ రిజర్వ్ బ్యాంక్ పేరు లోగోను మోసపూరితంగా ఉపయోగిస్తున్నాయని మరియు ప్రజల నుండి ఛార్జీలు కమిషన్ పన్ను కోరుతున్నట్లు భారతీయ రిజర్వ్ బ్యాంక్ దృష్టికి వచ్చింది వివిధ ఆన్లైన్ ఆఫ్ లైన్ అని ఆర్బీఐ ప్రకటన తెలిపింది భారతీయ రిజర్వ్ బ్యాంక్ అటువంటి విషయాలలో వ్యవహరించదని ఏ విధమైన ఛార్జీలు కమిషన్లను ఎన్నడూ కోరదని మరింత స్పష్టం చేసింది అటువంటి లావాదేవీలలో తన తరపున ఛార్జీలు కమిషన్ వసూలు చేయడానికి ఆర్బీఐ ఏ సంస్థ సంస్థ వ్యక్తి మొదలైన వాటికి అధికారం ఇవ్వలేదు అని సెంట్రల్ బ్యాంక్ తెలిపింది ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో మీ అభిప్రాయాన్ని లో తెలపండి అలాగే మా ఛానల్ లో లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్